అన్ని విషయాల్లో కూడా మరి అగ్రభాగాన తెలంగాణ రాష్ట్రంలో అగ్రభాగాన నిలబెట్టడం కోసం చేస్తున్న మరి అభివృద్ధిని కాంక్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మరి వివిధ పార్టీల ప్రజలు చేస్తా ఉన్నారు.
ఇదే అంశానికి సంబంధించి మరో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ రోజు పెద్ద ఎత్తున భట్టి గారికి ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, జరిగేటువంటి సమీకరణలు ఎలా ఉండబోతున్నాయి భవిష్యత్తులో?
పూర్తి సమీకరణలు భట్టి గారు ఒక చాణక్య నీతితో రాష్ట్ర పాలన సాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థికంగా పరిపుష్టతగా ఉన్న రాష్ట్రాన్ని పాలించడం ఒక ఎత్తు అయితే, క్రైసిస్లో ఉన్న ఆర్థిక పరిస్థితి, నష్టంలో ఉన్న ఆర్థిక పరిస్థితి, జీతాలకి కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఇవాళ అన్ని రకాలుగా అన్ని రకాల రైతులకు రుణమాఫీ అయితేంది, రైతులకు రైతు బంధు అయితేనేమి, తర్వాత ఇవాళ ముఖ్యంగా సింగరేణి కాలరీస్ వాళ్ళకి బోనస్ శాతం 34% శాతం ఇవ్వడం, దసరా బోనస్ ఇవ్వడం అనేది ఇంతకుముందు గతంలో ఉన్నప్పుడు యూనియన్ నాయకులు 2-3 సార్లు సిట్టింగ్ వేసేది, 2-3 సార్లు చర్చలకు సిట్టింగ్ కానీ లేకపోతే చర్చలు విఫలమయ్యో మళ్ళీ తర్వాత స్ట్రైక్ పోతామనో ఆ క్రియేషన్ ఉండేది.
దసరా బోనస్
ఆ క్రియేషన్ అనేది లేకుండా అసలు యూనియన్ నాయకులు అడిగిందే తడవుగా అడగక ముందుగానే వాళ్ళు వాటాలలో ప్రభుత్వమే వాళ్ళందరినీ పిలిపించి 34% 70,000 మంది కార్మికులకు ఒక్కొక్కరికి సగటున 1,95,000 పైచిలకు బేషరతుగా రిలీజ్ చేయడం జరిగింది.
ప్రభుత్వమే
అంటే వారు ఇస్తారో ఇవ్వరో అని సింగరేణి కార్మికులు ఈసారి మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మనకు వస్తాయా రావా అనే ఒక భయంతో భయాందోళనతో ఉన్నప్పటికీ కూడా ఈరోజు మొదటిసారి పిలిపించి ఇవ్వడం అనేది కార్మికుల పట్ల లేదా కాంగ్రెస్ ప్రభుత్వం లేదా ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే సంపద తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ సంపద సృష్టించి ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో ఏదైతే ఏర్పాటు జరిగిందో అది ఇప్పుడు ఈ పరిపాలనలో కనబడుతూ ఉంది.
ఇంకా ఈ మధిర నియోజకవర్గం గురించి అసలు ఈ మార్పులు, రాజకీయ సమీకరణలు మార్పులు అసలు ఏంది ఇంత స్పీడ్ జరుగుతా ఉన్నాయి అంటారా, ఏంది అసలు?
ఒక్క మధిర నియోజకవర్గమే కాదు, మధిర నియోజకవర్గంలో ఇక్కడ కొండంత అండ రాష్ట్రానికి కానీ ఈ మధిర నియోజకవర్గానికి కానీ కొండంత అండగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకి కొండంత అండగా అందరికీ చూస్తున్న ప్రతి సమీక్ష కానీ రాష్ట్రంలో ఏ సమీక్ష మొన్నటికి మొన్న కాలేజీల ఫీజుల సమీక్ష కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ సమీక్ష కానీ డాక్టర్ల సమీక్ష కానీ వీళ్ళందరి ప్రతి దానికి ఆర్థికంగా ముడిపడి ఉన్న సమీక్షలన్నీ చేస్తూ నిండుకుండగా చాణక్య నీతితో చేస్తూ పరిపక్వత సాధిస్తున్న ఈ భట్టి గారి ఆధ్వర్యంలో పనిచేయడం కోసం మధిరలో రావడం ఉత్సాహం అది అతిశయోక్తి ఏం కాదు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇంకా కొద్దిగా బేషరతుగా కొద్దిగా మోమాటంతో ఉన్నారు కానీ చాలా వరకు చాలా రకాలుగా కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మధిర మేము కూడా మాది కొత్తగూడెం నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఈ మధిర పాలన చూడడానికి కోసం భట్టి గారిని చూడడం కోసం వచ్చాము.
రాష్ట్రంలో కొన్ని మీరు చెప్పినట్టుగా కొంత వ్యతిరేకత కొన్ని వర్గాలు, ముఖ్యంగా పెన్షనర్స్లో కానివ్వండి, అట్లాగే ఉద్యోగుల్లో కానివ్వండి, అట్లాగే కొంతమంది నిరుద్యోగులు కానివ్వండి, అట్లాగే ఇంజనీరింగ్ కాలేజీల ఫీజు రియంబర్స్మెంట్, అట్లాగే ప్రాథమిక ఇంటర్మీడియట్ దశలో ఉన్నటువంటి వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆగిపోయింది. అట్లాగే మెడికల్ రియంబర్స్మెంట్ హాస్పిటల్ సంబంధించి కూడా ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా పెద్ద ఎత్తున ఆగిపోయినాయి. వీటి మీద ప్రభుత్వం ఇంకెంతకాలం పట్టే అవకాశం ఉందండి? ఎందుకంటే ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. మీ దృష్టిలో ఏమన్నా దీని మీద ఏమన్నా సమగ్రమైన ఆలోచన చేస్తా ఉందా ప్రభుత్వం?
ముఖ్యంగా అన్నిటికి కూడా అన్ని రకాలుగా కూడా వాళ్ళు అన్నిటికీ నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంది. అయితే మనకు ప్రయారిటీ ప్రకారం ఇవాళ రైతులకి ఇప్పుడు రైతుల సీజను, రైతులు బతకడం కోసం రైతు మనకు ఆరోగ్య ఏది ఆర్థికంగా వ్యవసాయ ఉత్పత్తులు వస్తేనే మనం బతకడానికి కూడా, అంటే ఏది ప్రియారిటీ ఉంటే ఇవాళ మనము అంటే ఎట్లా అంటే ఒక జీవన విధానంలో ఒక ప్రియారిటీ ఉంటుంది. ఫస్ట్ మనం ఇవాళ చిన్న పిల్లవాడు పాలు పట్టాలి, ఫస్ట్ అది పాలు పట్టాలి కాబట్టి ముందు ఆయనకు పెట్టాలి, తర్వాత పెరిగిన తర్వాత ఇట్లానే వీళ్ళకు కూడా ఇవ్వాలి, ఆరోగ్యశ్రీకి ఇవ్వాలి, వ్యవసాయం వాళ్ళకి ఇవ్వాలి, టీసీ ఇది కాలేజీలకు కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ ఆర్థిక పరిస్థితి 8 లక్షల కోట్ల రూపాయల ఆర్థిక పరిస్థితిని లోడ్ చేసి తీసుకొని వచ్చిన పరిస్థితి. మన సీఎం గారు కూడా చెప్పిండ్రు, ఆర్టీసీ వాళ్ళు కానీ మిగతా వీళ్ళు పెన్షనర్లు కానీ గొడవ చేస్తే ఒకటే మాట ఏం చెప్పారు, నా దగ్గర రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు, ట్రాన్స్పరెంట్గా ఉంది, ఎవరు మేధావులు వచ్చి కూర్చున్నా మీరు వచ్చి చూడండి, రూపాయి రాకడా రూపాయి పోకడా, ఈ రూపాయి రాకడగా పోకడ పోతే దాన్ని మీరు లేదా ఇంకా బెస్ట్ ఏమైనా సలహాలు ఇచ్చినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓపెన్ చెప్పేసి చర్చిద్దాం రండి,
పోసిన డబ్బులు ఏమంటుంటే మేము దాచుకునే పరిస్థితి లేదు.
మీరు నడిపినా ఓకే అన్నాడు
కాబట్టి మీరు నడిపినా ఓకే, నాకు పోయేది ముఖ్యమంత్రి పదవి తప్ప ఇంకా వేరే ఏం లేదు.
ఖజానా.
మీరు ట్రాన్స్పరెంట్గా ఉంది. ఒకవేళ నేను అది మెయిన్గా ఏంటంటే ఏది ఉన్నదో ఇవాళ ఒక తండ్రిని ఒక కొడుకు నిలబెట్టి అడుగుతేనే రెండు డబ్బులు ఎవరా నాయన చేయలేమురా అని చెప్పలేని పరిస్థితిలో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ నా పదవి పైన పర్వాలేదు అందరికీ తెలిసి ఉండాలనే ఉద్దేశంతో చెప్పిన తర్వాత మేధావులు ఆలోచించారు, వాళ్ళు కూడా సమన్వయంతో ఉన్నారు.
నిజంగా ఇంతవరకు ఇట్లా గట్స్ ఉన్న ముఖ్యమంత్రి ఎవరు ఇట్లా
కానీ ఏదైనా కూడా మేము అందరికీ పంచడానికి వచ్చిందనేది ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఆలోచనలో ఉన్నారో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గం అంతా కూడా అదే ఆలోచనలో ఉన్నారు తప్ప ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి అయితే లేదు.
స్థానిక ఎన్నికలు అతి కొద్ది రోజుల్లో రాబోతా ఉన్నాయి. బీఆర్ఎస్ ఖచ్చితంగా, కాంగ్రెస్ ఖచ్చితంగా దెబ్బతింటది ఈ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో. బీఆర్ఎస్ చెప్తా ఉంది, బీజేపీ చెప్తా ఉంది. కాంగ్రెస్ మాత్రం అంత వేగంగా బీఆర్ఎస్ ని బీజేపీని మాటల దాడి కొంత తగ్గింది. ఎందుకంటే మన ప్రజలు మనతోటే ఉన్నారనేది ధీమా అనుకోవాలన్నా ఏమనుకోవాలి కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ ప్రభుత్వం చేతల ప్రభుత్వం. మాటలు చెప్పాలంటే కాంగ్రెస్లో చాలామంది చాలా రకాలుగా మాటలు చెప్పే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం అదే మేము 10 సంవత్సరాల అధికారంలో ఉన్న ఏం చేయలేకపోయింది కాబట్టి ఆ చాతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ మాటలు మాట్లాడుతూ ఉంది. బీజేపీ దాని సంగతి తెలుసు, అది ఇక్కడ ఏం జరిగింది ఇవాళ ఇప్పుడు ఇందరికీ పెద్దలు చెప్పారు.
2017 నుంచి జిఎస్టీ పేరు మీద లక్షల కోట్ల రూపాయలు దొబ్బుక తినడం జరిగింది. ఆ రోజు కూడా జిఎస్టీని రాహుల్ గాంధీ గారు వ్యతిరేకించాడు. ఎలా వ్యతిరేకించాడు? దీంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, పన్నులకు వ్యతిరేకం కాదు, దీంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, మీరు కొన్ని దాపరికంతో చేస్తున్నారు, అది తప్పు అని చెప్పాడు. ఇప్పటికి కూడా ఈయన ఏదో 2 లక్షల రూపాయలు మేము ఫ్రీ ఇస్తున్నాం, 55 లక్షల కోట్ల రూపాయలు తీసుకుని 2 లక్షలు ఇస్తున్నాం అంటున్నారు చూసారా, అది గ్యాంబ్లింగ్, అది అందరినీ మభ్యపెట్టడం కోసం. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ ఎప్పుడో నేను టీవీ ఇవాళ కొంటే మళ్ళీ 10 సంవత్సరాల్లో కొన్నాను, అలాంటి వాటి మీద కాదు. నిత్యం పెట్రోల్ డీజిల్ ప్రతి సామాన్యుడు, ప్రతి రైతు, ప్రతి కూలి వాడుకునే దాని మీద తగ్గించి చూపెట్టమనండి. అప్పుడు ప్రజలకి ఆలోచించిన చేసినట్టు మేలు చేసినట్టు అవుతుంది.
కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ చేసిన ఈ ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఈ విధంగా చేస్తుంది తప్ప నిజంగా ఈ రాష్ట్రంలో నిజంగా ఇందిరమ్మ ప్రభుత్వంతో ప్రజలకు సంక్షేమం జరిగింది. కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే పేద ప్రజలకు సంక్షేమం జరిగింది. కేవలం మోడీ యొక్క విధానాలు జిఎస్టీని కేవలం లక్షల కోట్లు కొల్లగొట్టి పేద ప్రజల నుంచి వసూలు